Hi friends, welcome our channel. Telangana housing board మధ్య తరగతి వారికి శుభవార్త చెప్పింది. గచ్చిబౌలిలోని హౌసింగ్ బోర్డుని అపార్ట్మెంట్ను అమ్మకానికి పెట్టింది. తక్కువ ధరలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని 111 ఫ్లాట్లు అమ్మకానికి. గచ్చిబౌలిలోని ఫ్లాట్ల ధరలు 26 లక్షల నుంచి 36, 20 లక్షల వరకు నిర్ణయించారు. సో ఈ ప్లాట్ల కోసం ఆన్లైన్ విధానంలో లేదా Meeseva కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే సమయంలో 1,00,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా రిఫండ్. దరఖాస్తు చివరి తేదీ జనవరి 3. గచ్చిబౌలిలోని ప్లాట్లకి జనవరి 6న డ్రా తీయడం జరుగుతుంది. సో ఒక హౌసింగ్ బోర్డు అయితే చూసేద్దాము. ఇది గచ్చిబౌలిలోని చూస్తున్నారు కదా, ఈ ఏజే హాస్పిటల్ రోడ్డు. ఇది ముందర మనకు ఐక్య షోరూమ్, మైండ్ స్పేస్ దారి అండి. ఇది ఇక్కడ మనం రైట్కి చూస్తున్నాను కదా, ఇది ఏఐజీ హాస్పిటల్కి దారి. దాని పక్కనే ఉన్న గేటు ఇక్కడ చూస్తున్నారు, వేటు గవర్నమెంట్ క్వార్టర్స్కి దారి అని చెప్పేసి రోడ్ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటే రామ్కీ బిల్డింగ్ అండి. రైట్ సైడ్లో రామ్కీ బిల్డింగ్ ఉంది, ఇది కన్స్ట్రక్షన్. సో ఐజీ హాస్పిటల్ పక్కనే రోడ్డు ఇది. జస్ట్ అలా చడ పైకి ఎక్కితే మనకి గవర్నమెంట్ బోర్డు వాళ్ళ హౌస్ మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మనం ఇందాక మెయిన్ రోడ్ నుంచి వచ్చాం కదా, అక్కడ నుంచి అలా ముందుకు వస్తుంటే ముందుకు వచ్చాక ఇలా రామ్కీ బిల్డింగ్, రామ్కీ బిల్డింగ్ పక్కనే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో ఇది ఒక 20 ఫ్లోర్ల బిల్డింగ్ అండి. సో ఇది ఎంట్రీ దారి. ఎంట్రీ దారి ఇలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే సో ఇక్కడ మనం ఇక్కడ బోర్డు చూసుకోవచ్చు, తెలంగాణ హౌసింగ్ బోర్డు LIG flats. దీంట్లో మొత్తం 40 ఫ్లాట్లు ఉన్నాయండి. 40 ఫ్లాట్లు నియర్ బై రామ్కీ టవర్స్ అని మనకి ఇక్కడ బోర్డు పెట్టాడు ఏఐజీ హాస్పిటల్ ఆపోజిట్లో. సో గచ్చిబౌలి హైదరాబాద్ 5,00,032 అని చెప్పేసి మనకు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు బోర్డు పెట్టడం జరిగింది. సో అలా మనం లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళిపోతే ఈ వ్యూ ఎలా ఉంది అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఇక మొత్తానికి మనం చూసేద్దాము ఇలా లోపలికి వెళ్ళేసి, ఓకేనా. సో ఇక మనం లోపల వెళ్ళి మొత్తం చూపిస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని చెప్పేసి మనకి ఇక్కడ బోర్డు పెట్టడం జరిగింది, ప్రాపర్టీ అని. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది అన్ని జనాలు వచ్చి ఇక్కడ బిల్డింగ్ అన్ని చూసి వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ నుంచి మనం ఇట్లా వెళ్తే కనుక ఈ కారు పార్కింగ్ అనుకుంటాను. కింద మొత్తం బాగా ఇచ్చాడు. సో ఇలా రౌండ్గా ఇన్ అవుట్ అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. 40 కుటుంబాలు మాత్రమే ఉంటాయి కాబట్టి వాళ్ళకి సరిపోను ఈ గ్రౌండ్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వాళ్ళు వచ్చాక తర్వాత వచ్చేసి నీట్గా చేస్తారు కావచ్చు. సో కన్స్ట్రక్షన్ అయితే చాలా సూపర్గా చాలా బాగుంది. నేను చూడడం జరిగింది. ఇక్కడ క్రాక్స్ కానీ ఇలా చెమ్మ కానీ రావడం కానీ అట్లాంటిది ఏం లేదు. గవర్నమెంట్ వాళ్ళు మంచి కన్స్ట్రక్షన్ చేశారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది లిఫ్ట్ ఒకటి ఇచ్చారండి, ఒకే లిఫ్ట్. తర్వాత స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ నుంచి మనం అలా సీదా మనం పైకి వెళ్ళిపోతూ ఉన్నాము. వెళ్తుంటే ఇట్లా వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. సో ఇలా you turn అలా చేసుకున్నామా, చేసుకున్న తర్వాత వచ్చేసి నేను లెఫ్ట్ రైట్ చూడడం జరిగింది. సో ఇదంతా బాగానే ఉంది. సో ఇక్కడ రైట్ చూసుకుంటే ఒక 4 ఫ్లాట్లు, తర్వాత లెఫ్ట్ చూసుకుంటే ఒక 4 ఫ్లాట్లు ఉన్నాయి. ఫస్ట్ నేను మీకు ఒక ఫ్లాట్ చూపించబోతున్నాను. ఇది ఈస్ట్ ఫేస్కున్న ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేస్లో నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. సో ఈస్ట్ ఫేస్కి వచ్చేసి చూశాక సో డోరు చౌకట్స్ అన్నీ చాలా బాగున్నాయి, విశాలంగా ఉంది. దీని రూమ్ సైజ్ వచ్చేసి ఇట్లా పొడుగు వచ్చేసి 16 ఫీట్లు ఉందండి. ఇట్లా అడ్డం వచ్చేసి 11 ఫీట్లు ఉంది. సో లోపల కనుక చూసుకుంటే 10 by 10 room అండి. ఇందులో ఇట్లా వెంటిలేషను, తర్వాత వచ్చేసి ఈ విండోస్ ఇవ్వడం జరిగింది. విండోస్ నుంచి బాగా వెలుతురు వస్తూ ఉంది. సో ఇది ఇక్కడ ఒక చిన్నగా అంటే సోఫా వేసుకోవచ్చు. సోఫా అంటే ఒక చిన్న మంచము అట్లా వేసుకొని బీరువా అవన్నీ మనం సెట్ చేసుకోవచ్చు, అంటే ఉన్న దాంట్లోనే. సో స్విచ్ బోర్డ్ చూసుకుంటే ఇట్లా బాగున్నాయి. అంటే లేటెస్ట్గా అప్డేటే వీళ్ళు వేశారని నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ సింక్ ఇచ్చాడు. సింక్ తర్వాత వచ్చేసి ఇది water pipe lines. So outside చూసుకుంటే కనుక ఇట్లా వ్యూ ఇట్లా బాగుంది. ఓ గ్రిల్ ఇచ్చాడు, బాల్కనీ, సో సింకు అన్ని. సో అంటే ఇప్పుడు మనం వచ్చాక అన్ని నీట్గా అయిపోతుంది. అంటే చూసుకుంటే మనం హాల్ మాత్రం మన చిన్న ఫ్యామిలీకి మంచిగా సరిపోతుంది, బెడ్రూమ్ కానీ ఇప్పుడు. సో ఇది బాత్రూమ్. బాత్రూమ్ గిట్ల మంచి అంటే చిన్న ఫ్యామిలీకి సరిపోయేటట్టుగానే బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. వెస్ట్రన్ కుండి కాకుండా ఇండియన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇది కిచెన్ గిట్ల సింపుల్గా చిన్న సైజులో బాగుంది. పైన సెల్ఫ్లు కానీ రైట్ సైడ్ కానీ సెల్ఫ్లు మాత్రం బాగా ఇచ్చాడు. సో ఇక్కడ ఒక విండో ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ ఇట్లా బాగుంది. అంటే థిక్నెస్గా ఏది కన్స్ట్రక్షన్ మాత్రం చాలా థిక్నెస్గా మంచిగా సూపర్గా రూమ్స్ కానీ హాల్స్ కానీ చాలా బాగున్నాయి. సో ఈ డోరు ఇది చూసుకుంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనం ఇంకా లెఫ్ట్కి ఇట్లా వెళ్తే కానీ ఇక్కడ నుంచి ఇట్లా చూసుకోవచ్చు ఈ వ్యూ. సో అంటే వెంటిలేషన్కి మాత్రం ఈ బిల్డింగ్ మాత్రం చాలా బాగుంది. సో మీకు మీ సేవలో కట్టిన రిసిప్ట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి చూపించడం జరిగింది. అది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. సో ఇక్కడ చూసుకుంటే
ఇప్పుడు ఉన్నది కదా, లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఈ నెంబర్ ఏమన్నా 548153.
అక్కడ పోయి వచ్చిన అది కనబడలేదు, మళ్ళీ ఇటు వచ్చిన అది కనబడలేదు నాకు.
ఇది కూడా
కాకపోతే అన్నారు మొత్తానికి.
మూడు, ఇది ఒకటి, రెండు.
ఇది కన్జ్యూమర్ నేమ్.
అవి బాగున్నాయట.
అప్లై చేసిన.
సో ఇప్పుడు మనం సెల్లార్లో కానీ చూసుకుంటే గ్రౌండ్లో, సో ఇక్కడ నుంచి చూస్తాము ఒక 5 ఫ్లోర్లు కదా, కొద్దిగా అంటే వెంటిలేషన్కి వాళ్ళు చాలా బాగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కింద చూసుకుంటే కానీ ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఈ మీటర్స్ అండి, కరెంట్ మీటర్స్. కరెంట్ మీటర్ల ఒక రూము సపరేట్గా ఎవరికి వాళ్ళు మీటర్స్ ఇక్కడ బిగించడం జరిగింది. సో ఇవన్నీ చాలా బాగా చేశారు. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాము ఎలా ఉంది అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఏఐజీ హాస్పిటల్, ఏఐజీ హాస్పిటల్ రామ్కి బిల్డింగ్. ఇది 20 ఫ్లోర్ల బిల్డింగు. ఇది ఇక్కడ కాస్ట్ వచ్చేసి 2 BHK flat, 3 BHK flat 3-4 crores ఉంటుంది. సిటీకి మధ్యలో సాఫ్ట్వేర్ పక్కనే మంచి అపార్ట్మెంట్స్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే కింద ఫ్లోరింగ్ మాత్రం చాలా బాగుంది. పైకి రావడానికి రీజన్ ఏంటంటే పైన ఎలా ఉందని మీకు చూపిద్దామని చెప్పేసి నేను రావడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళు, హౌసింగ్ బోర్డు వాళ్ళు చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేయడం చాలా బాగా చేశారు. ఈ మధ్యతరగతి వారి కోసమని ఇలాంటి మంచి మంచి హౌజెస్, మంచి పథకాలు ఇస్తే మిమ్మల్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటారు ప్రజలు. మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలని చెప్పేసి కోరుకుంటారు. So thank you very much.
So ఇక్కడ చూస్తున్నారు కదా, టోటల్గా ఇది మంచి ఏరియా అని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ వాళ్ళు మనకు మంచి ఆఫర్ ఇచ్చారు. అది లక్కీ డ్రాలా ఎవరికి వస్తుంది ఏంటి అనేది ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. ఇది మనకు ఇది రోడ్ అండి, ఇది మెయిన్ రోడ్డు. దీని పక్కన వచ్చేసి ఏఐజీ హాస్పిటల్. దాని నుంచి సీదా అట్లా వస్తే మనకి మరి దీని దారి. ఇక్కడ ఈ విల్లాలు ఉన్నాయి కదా, ఈ విల్లాలు వచ్చేసి ఒక్కొక్కటి 5 కోట్లు, 6 కోట్లు, 7 కోట్ల విల్లాల దగ్గరలో మనకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇది 10 మందికి మీకు వీడియో షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది government property, housing board colony కాబట్టి చాలామంది ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో ఇల్లులు కొనుక్కోవాలనుకున్న వారి కోసం చాలా తక్కువలో 1 BHK flat ఇవ్వడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో మీరందరికీ నేను షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఓకే అండి, బాయ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.